అనుకున్నదంతా అయ్యింది. జాకీ పరిశ్రమ పక్క రాష్ట్రానికి తరలిపోయి 2 వారాలు గడవకముందే మరో అతిపెద్ద కంపెనీ అమర్ రాజా బ్యాటరీస్ తన కొత్త ప్లాంట్ను తెలంగాణలో పెట్టేందుకు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఏపీకి చెందిన అమర్ రాజాను గతేడాది జగన్ ప్రభుత్వం ముప్పు తిప్పలు పెట్టిన విషయం తెలిసిందే. రాజకీయ కక్షతో ఎందరికో ఉపాధి అవకాశాలిచ్చే ఇలాంటి పరిశ్రమలను ఇబ్బంది పెట్టడంలో రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలోనే ఇదే మొదటిసారి అనుకోవచ్చేమో. ఇది వైసీపీ అరాచక పాలనకు మరో ఉదాహరణ. వచ్చి రాగానే అమరావతిని అటకెక్కించారు. ఆ తర్వాత విశాఖతో పాటు రాష్ట్రానికి రావాల్సిన ఎన్నో పెట్టుబడులను రివర్స్ బాట పట్టించారు. అందుకే అమర్ రాజా బ్యాటరీస్ రాష్ట్రంలో విస్తరణ ప్రణాళికలకు గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకుంది. పరిస్థితి మారకపోతే, మరింత దిగజారితే మొత్తం ప్లాంట్ను కూడా మరో రాష్ట్రానికి తరలించక తప్పదని భావిస్తోంది. తిరుపతి పొలిమేరల్లోని కరకంబాడి దగ్గర అమర్ రాజా మెయిన్ ఆఫీస్ ఉంది. ఎక్కడో అమెరికాలో వ్యాపారం చేసుకుంటున్న గల్లా రామచంద్రనాయుడు మాతృభూమిపై మమకారంతో వచ్చి ఈ సంస్థ ఏర్పాటు చేశారు. ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగి బ్యాటరీల తయారీ రంగంలో ప్రపంచంలోనే మంచి పేరు సంపాదించిన అమర్ రాజా బ్యాటరీస్ జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అష్ట కష్టాలు ఎదుర్కొంది. కేవలం రాజకీయ కక్షతో ఎన్నో రకాలుగా విసిగించింది వైసీపీ సర్కార్. ప్లాంట్ నుంచి కాలుష్యం వస్తుందంటూ లేనిపోని సాకులు చూపిస్తూ కావాలని ఇబ్బంది పెడుతోన్న జగన్ ప్రభుత్వం చేసే తలనొప్పులు తాళలేక అమర్ రాజా హైదరాబాద్లో భారీ ప్లాంట్కు తెలంగాణ రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకోసం 9500 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్లు కంపెనీ ప్రకటించింది. వేల మందికి ఉపాధి అవకాశాలిస్తామని చెప్పుకొచ్చింది. పరిశ్రమల ఏర్పాటు చేసే పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో, డబుల్ విండో అంటూ కబుర్లు చెప్పే మంత్రి గుడివాడ అమర్నాథ్, జగన్లు సుమారు 10,000 కోట్ల మేర పెట్టుబడులు పక్క రాష్ట్రానికి తరలిపోతుంటే నోరెళ్లబెట్టి ఎందుకు చూస్తున్నారు? ఇదేనా is of doing business అంటే? సిగ్గు సిగ్గు.